హా బబ్లు, హాయ్.
నీ మీద టీచర్స్ చాలా కంప్లైంట్ ఇస్తున్నారు బబ్లీ.
హా టీచర్సా?
అవును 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 అవును, నువ్వంట ఎర్లీ మార్నింగ్ వాటర్ బాటిల్ తీసుకుని వెళ్ళి సాయంత్రం కూడా తాగకుండా అలాగే తెచ్చేస్తున్నావంట, ఎందుకని?
నా మీద ఏమని? టీచర్స్ కంప్లైంట్ ఇచ్చారా బబ్లు నీకు?
అవును అవును, అంతేకాదు ఈరోజు మీ పేరెంట్స్ కూడా చెప్పి రేపు తీసుకురమ్మన్నారు స్కూల్కి.
అవునా? అవును బబ్లు, మరి నాకు అసలు వాటర్ చూస్తే అస్సలు తాగబుద్ధి అవ్వదు.
ఎందుకని?
ఏమో తెలియదు, అసలు అస్సలు తాగబుద్ధి అవ్వదు. రోజుకి ఒక గ్లాస్ వాటర్ కూడా నేను తాగను. అయినా గ్లాస్ వాటర్ తాగితే ఏంటంట, వాటర్ తాగకపోతే ఏంటంట?
అయ్యో బబ్లీ, నీకు సంగతి తెలియనట్టున్నది. ప్రపంచంలో వాటర్కి ఏమని పేరుందో తెలుసా?
ఏంటి
యూనివర్సల్ సాల్వెంట్ అన్న చక్కని పేరుంది తెలుసా?
అంటే ఏంటి?
అంటే ప్రపంచంలో ఏ వస్తువైనా సరే తొంభై తొమ్మిది శాతం ఎలాంటి వస్తువైనా సరే కేవలము వాటర్లోనే కరుగుతుంది.
వావ్, అవునా? సరే, కరిగితే నాకేంటంట, నేనెందుకు తాగాలి?
అన్
అమ్మో, తాగితే నేను కూడా కరిగిపోతానేమో కదా.
అయ్యో బబ్లీ, నీకు అసలైన సంగతి తెలియట్లే. మన దేహంలో కూడా, అంటే మన బాడీలో కూడా సెవెంటీ పర్సెంట్ వాటరే ఉంటుంది.
ఓకే, సెవెంటీ పర్సెంట్ వాటర్ ఉన్నప్పుడు ఇంకెందుకు తాగడం బబ్లు?
చూడు బబ్లీ, మనం రోజు భయంకరమైనవి, మరి ఇష్టమైనటువంటివి, కష్టమైనటువంటివి, రోడ్డు మీద ఆ దుమ్ము ఈ దుమ్ము పండివన్నీ తినేస్తూ ఉంటాము అప్పుడప్పుడు, అవునా కాదా?
అవును అవును, అప్పుడప్పుడు ఏంటి, చాలా సార్లు.
మరి అలా అవన్నీ కూడా మన మరి డైజెస్టివ్ ట్రాక్లోకి వెళ్ళిపోతాయి, అవునా కాదా?
అవును అవును బబ్లు,
మరి అవన్నీ కూడా మరి శుద్ధి చేయాలంటే మరి వాటర్ తాగాలా వద్దా?
అవునులే తాగాలి.
అంతేకాదు మరి మన బాడీలో చాలా టాక్సిన్స్ ఫామ్ అవుతాయి ఈ యొక్క సమ్మర్ సీజన్లో. ఆ టాక్సిన్స్ అన్నీ కూడా స్వెట్ రూపంలో బయటికి రావాలి అని అంటే మరి మనం చాలా వాటర్ తాగాలి. ఒకవేళ అలా తాకపోతే బబ్లీ, ఆ టాక్సిన్స్ ఎక్కువ అయిపోయి మనకి స్కిన్ డిజీజెస్ వచ్చేస్తాయి తెలుసా?
అమ్మో, అయితే సమ్మర్లో తాగితే సరిపోతుందా?
సమ్మర్లో ఎక్కువ తాగాలి.
అవునా? అమ్మో, నాకు ఇన్ని నష్టాలు ఉన్నాయని తెలియనే తెలియదు బబ్లు.
నిజం బబ్లీ, చాలా మంది తెలియక మరి బయట మాజాలు, స్ప్రైట్లు అవి ఇవి తాగుతారు, దాంట్లో కూడా కెమికల్స్ వేస్తారు బబ్లీ.
నాకు కూడా ఇష్టం, నా ఫేవరెట్ డ్రింక్ పెప్సీ.
పెప్సీ పెప్సీ తాగుతా కూర్చున్నావంటే ఇంకా అంతే సంగతులు, నీలో కెమికల్స్ ఎక్కువ అయిపోయి మరి నీకు బాగా భయంకరమైనటువంటి డిసీజెస్ కూడా వచ్చేస్తాయి.
అమ్మో, అలా భయపెట్టకు బబ్లు, నేను ఇంకా రోజు వాటర్ తాగుతాను.
ఎందుకంటే మరి బబ్లీ, అయ్యో ఇంకో సంగతి కూడా నీకు చెప్తాను.
ఏంటి ఏంటి చెప్పు చెప్పు.
బైబిల్లో కూడా ఏసయ్య తన్నుకి మరో పేరు ఏమని పేరు పెట్టుకున్నాడో తెలుసా?
ఏంటి చెప్పు.
నేను లోకానికి జీవజలమై ఉన్నాను అని ఏసైకి మరొక మంచి పేరు ఉంది తెలుసా?
యేసయ్య లివింగ్ వాటరా?
అవును అవును.
వావ్!
మరి అలాంటి ఏసైని మన హృదయంలో దాచుకోవాలా వద్దా?
అవును, దాచుకోవాలి.
మరి భూ సంబంధమైన నీరుని నువ్వు ద్వేషించినప్పుడు ఆత్మ సంబంధమైన నీరుని కూడా ద్వేషించినట్టే కదా.
అయ్యో నో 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 నో, నాకు యేసయ్య అంటే చాలా ఇష్టం,
నీకు ఏసై అంటే నిజంగా ఇష్టమా?
చాలా ఇష్టం, బోలెడంత ఇష్టం.
నిజంగా? అలాంటప్పుడు మరి ఏసయ్య స్వయంగా చెప్తున్నాడు, నేను ఇచ్చు నీరు త్రాగువారు ఇంకా ఎన్నడనూ దప్పికొనరని.
వావ్, నిజమే కదా. ఓహో, నీ మాటలను బట్టి నాకేమర్థమవుతుందంటే ఫిజికల్ కండిషన్ బాగుండాలంటే మరి మంచి నీళ్ళు తాగాలి. అలాగే మన స్పిరిచువల్ కండిషన్ బాగుండాలంటే లివింగ్ వాటర్ అయిన యేసయ్యని మన హృదయంలో ఉంచుకోవాలి.
వావ్, కరెక్ట్ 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 చెప్పావు,
వావ్ వావ్ ఫ్రెండ్స్, మరి మీరు కూడా చక్కగా రోజు మంచి నీళ్ళు తాగండి. అలాగే మీ స్పిరిచువల్ డెవలప్మెంట్ కోసం యేసయ్యని ఎల్లప్పుడూ మీ హృదయంలో భద్రముంచుకోండి. బాగా చెప్పానా?
కరెక్ట్ చెప్పావు బబ్లీ.
ఓకే, మరి ఫ్రెండ్స్కి బాయ్ చెప్పేది. మళ్ళీ కలుసుకుందాం, మళ్ళీ కలుసుకుందాం.
తప్పకుండా తప్పకుండా. బాయ్ పిల్లలు, See you see you.
Bye friends.